జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాసి ఎంబెర్మాన్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. రేపు ఫస్ట్ తారీఖు ఏం చెయ్యాలమ్మా, ఎలా చెయ్యాలి, ఎలా ఉంటుంది అనేసి అడుగుతున్నారమ్మా. దాని గురించి నేను మీకు చెప్తాను. అలాగే మీ అందరికీ కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక రేపు ఫిబ్రవరిలో 10, 11 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి డైరెక్ట్ అపాయింట్మెంట్లు తీసుకోవచ్చు. ఏలూరులో కావాలన్నా సరే ఇవ్వడం అనేది ఉంటుంది. అలాగే ఫోన్ అపాయింట్మెంట్లు మీకు తెలుసున్నాయి. అలాగే మీరు ఏదైనా మెసేజ్ చేస్తే కనుక ఆ మెసేజ్ రిప్లై ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది, మీరు కొంచెం అర్థం చేసుకోండి అమ్మా. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ కావాలనుకున్నా సరే పూజ ఐటమ్స్ వాళ్ళ దగ్గర తీసుకోండి. చాలా చాలా చక్కటి ఐటమ్స్ అనేవి వాళ్ళు ఇస్తున్నారు. అలాగే మొన్న పౌర్ణమికి నేను చెప్పినట్టుగా రీఛార్జ్ చేసుకుని పెట్టుకున్నాక మాకు చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. చాలా చాలా సంతోషం అమ్మ. ఇలా పౌర్ణమికి కూడా మీరు చక్కగా గనక మీరు పట్టుకెళ్ళిన ఏవైతే బ్రాస్లెట్స్ ఇవి ఉన్నాయో అదేంటి రీఛార్జ్ కనుక చేసుకున్నట్టయితే చక్కగా మీకు ఇంకా బాగుండటం అనేది ఉంటుంది. ఏ పర్పస్ మీద తీసుకెళ్ళారో దానికి బాగా యూజ్ అవ్వడం అనేది ఉంటుంది అనమాట. సరే, రేపు ఫస్ట్ తారీఖు ఎలా ఉండబోతుంది అని అంటే కొంచెం అటు ఇటుగా ఉంటుంది. అంటే కొంతవరకు బాగుంటుందని చెప్పొచ్చు, కొంతవరకు బాగుండదని చెప్పొచ్చు. కాబట్టి సమానంగా ఉండబోతుంది కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా ఉన్నట్టయితే పర్వాలేదు. ఎందుకంటే ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బందుల్లోకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అలాగే ఎక్కువగా ఆర్థికంగా చక్కగా డబ్బులు సంపాదించుకుని వ్యాపారం బాగుండే వాళ్ళు ఉన్నారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తల మధ్యన అయితే మాత్రం కొంచెం అన్యోన్యత అనేది పర్వాలేదు, సఖ్యతగా ఉండే అవకాశాలే ఉంటాయి. అలాగే ప్రతి విషయంలోనూ కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఎందుకనంటే మానసిక ఒత్తిడి ఉంటుంది అనమాట ఈ సంవత్సరం ఈ నెల వచ్చేటప్పటికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సరే, ఏం చేయాలి అని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో పరవన్నం వండి చక్కగా స్వామికి మీరు గనక పరవన్నం నివేదన చేసినట్టయితే చాలా చాలా చక్కగా సంతోషకరమైన జీవితాన్ని మీరు అనుభవించగలుగుతారు. అలాగే ఏం చెయ్యాలి? సరే, పరవన్నం పెట్టిన తర్వాత మీకు గనక చక్కగా చామంతులు తెచ్చుకోగలిగితే చామంతులతోటి అమ్మవారికి స్వామివారికి అర్చన చేసుకోండి. చేసుకున్న తర్వాత అమ్మవారికి వచ్చేటప్పటికి మహాలక్ష్మి అష్టకాన్ని మీరు 3 సార్లు చదవండి. అలాగే ఇంట్లోనూ 3 సార్లు చదవండి. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా మీరు దేవాలయంలో కూడా ఒక 3 సార్లు చదువుకోండి.
అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించి గోవింద నామాలు 3 సార్లు చదవండి. చదివినట్టయితే చాలా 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 బాగుంటుంది. చూసుకోండి కావాలంటే కనుక. అలాగే ఇంట్లోనూ 3 సార్లు చదువుకోండి, ఆలయానికి వెళ్ళినప్పుడు కూడా 3 సార్లు చదువుకోండి. ఆలయానికి వెళ్ళినప్పుడు పళ్ళు ఏం పట్టుకెళ్తారు అని అంటే అరటి పళ్ళు పట్టుకెళ్ళి, చామంతి పువ్వులు పట్టుకెళ్ళి చక్కగా 4 ప్రదక్షిణాలు చేసి స్వామికి మీ కోరిక కోరుకుని చక్కగా గనక 3 సార్లు గోవిందనామాలు, 3 సార్లు మహాలక్ష్మి అష్టకాన్ని గనక చదువుకున్నట్టయితే ఈ నెలంతా పుష్కలంగా సంపదలతో నిండి మనశ్శాంతిగా ఆనందంతో ఉండగలుగుతారు. అలాగే మీరు ఇంట్లో కూడా వచ్చేటప్పటికి చక్కగా పరమాన్నాన్ని నివేదన చేసి అమ్మవారి మంత్ర అదేంటి అమ్మవారికి మహాలక్ష్మి అష్టకం 3 సార్లు, అలాగే గోవిందనామాలు 3 సార్లు చదువుకునేటప్పటికి ఆ చదువుకున్న తర్వాత ఆ ప్రసాదం ఏదైతే ఉందో స్వామివారికి నివేదన చేసేటప్పటికి ఆటోమేటిక్గా చక్కటి సంతోషకరమైన అదేంటి జీవితాన్ని మీరు పొందడానికి ఆ ప్రసాదం తిన్న తర్వాత మీకు చక్కటి అదృష్టకరమైన జీవితం ఇస్తారు. అలాగే మీరు ఇంకొకటి ఏంటంటే స్వామివారికి ఒక ఎవరైతే ఇంట్లో పూజ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి 3 గుప్పిళ్ళు శనగలు నానబెట్టి ఆ నానబెట్టిన శనగల్ని తాలింపెట్టి ఆ శనగలను గనక స్వామివారికి నివేదన గనక చేసినట్టయితే ఇంకా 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 అదృష్టవంతులు అవుతారు. కాబట్టి ఈ చిన్ని పరిహారాన్ని చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.